అందరికీ నమస్కారం అండి. అహంకారం అనేది ఎవ్వరికీ ఉండకూడదు. మనిషిలో అహంకారం ఉన్నంత వరకు ఆ మనిషి ఎప్పుడు కూడా ఎదగలేడు. అహంకారాన్ని పక్కన పెట్టామంటే తప్పకుండా మంచి స్థాయిలో ఉండొచ్చు. దీనికి సంబంధించి ఒక రాజు కథ మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in telugu. ఒక మహారాజు ఒకరోజు ఏనుగెక్కి తన పరివారంతో ఒక అడవికి బయలుదేరతాడు. దారిలో ఒక సన్యాసి అడ్డంగా పడుకుని ఉన్నాడు. వాళ్ళల్లో ఒక భటుడు, ఒక సిపాయి వెళ్ళి అతని వద్దకు వచ్చి, మహారాజు వచ్చారు, అడ్డు తొలుగు అని సన్యాసితో అంటాడు అనమాట. ఆ సన్యాసి పక్కున నవ్వి, ఓహో అతడా మహారాజా, అయితే నేను మహారాజుకే రాజును, రాజాది రాజును అని నవ్వుతూ కొంచెం ఒకలాగానే అంటాడనమాట. ఆ మాటలకి మహారాజు కొంచెం కోపం వచ్చింది. ఆ మాటలు విన్న మహారాజు, ఏంటి ఈ పిచ్చివాడు ఇలా మాట్లాడుతున్నాడేంటి అని మనసులోనే అనుకొని ఏనుగు నుంచి దిగి సన్యాసి వద్దకు వచ్చి కొంచెం గర్వం అహంకారంతో నడుంపై చేతులు వేసుకుని, నీవు మహారాజువా? నీవు మహారాజువైతే ఏది నీ దేశం? నీ రాజ్యం ఎక్కడుంది? ఎక్కడుంది నీ ఖజానా? నీ సిపాయిలు పరివారం అవన్నీ ఎక్కడున్నాయి అని కొంచెం కోపంగానే ప్రశ్నిస్తాడు. ఆ సన్యాసి మాత్రం ఎలాంటి కోపం పడకుండా చిరునవ్వుతో, నేను ఏ దేశం వెళ్ళినా నన్ను గౌరవిస్తారు. నేను ఎక్కడుంటే అదే నా దేశం. నేను ఎక్కడుంటే నా దగ్గర ఏముంటే అదే నా ఖజానా. నాకెవ్వరిపైన ద్వేషాలు అనేవి ఉండవు, నాకెవ్వరూ విరోధులు ఉండరు. కాబట్టి నాకు సిపాయిలు, భటులు, పరివారం ఇవేమీ అవసరం లేదు. ఇక రాజ్యం ఏదంటే ఆత్మ సామ్రాజ్యమే నా రాజ్యం అని కొంచెం టీవీగానే ఆ సన్యాసి బదులిచ్చాడనమాట. రాజుకు అప్పుడు జ్ఞానోదయమైంది. సన్యాసికి సాష్టాంగ ప్రమాణం చేసి, స్వామి తప్పైపోయింది, నేను ఇప్పుడు కూడా ఇంకా గర్వంతో అహంకారంతో నేను ఎవ్వరి ముందు కూడా ఒక్క దురుసుగా మాట మాట్లాడను. అహంకారం ఎంతటి వారినైనా కృంగదీసేస్తుంది. కాబట్టి అహంకారాన్ని ఇక నేను ఎప్పుడు కూడా ఎవరిపైన చూపించను అని మహారాజు సన్యాసి వద్ద క్షమాపణలు కోరి ఆయనకి ధన్యవాదాలు చెప్పి వెళ్ళిపోతాడనమాట మహారాజు. ఈ కథ మూలంగా ఎప్పుడు కూడా మనకు డబ్బుందనో లేదా నేనే గొప్పవాడిననో కొంచెం అహంకారం చూపించిన ఆ డబ్బు అలాగే ఆ యొక్క పదవి అన్నీ కూడా పోవటానికి ఎంత క్షణాల్లో పని. కానీ ఎప్పుడు కూడా మనం ఎంత ఎదిగినా ఒదిగి ఉండటం ఎంత మంచిదో అహంకారాన్ని వదిలివేయటం అంతకంటే మంచిది. కాబట్టి ఏ మనిషిలో కూడా అహంకారం అనే ఒక విషాన్ని మనలో నుంచి తీసి పారేసేసామంటే మనం స్వచ్ఛందమైన మనుషుల్లా ఉండి ఏదైతే మనకు ఉంటుందో దాంతో సంతృప్తి పడచ్చు. అప్పుడు ఎదుటి వారిని కూడా మనం గౌరవించవచ్చు. అలా గౌరవించినప్పుడు అందరూ మన వాళ్ళుగా మనతో సంతోషంగా ఆప్యాయంగా ఉంటారు.
నలుగురు మనుషులు ఉండటం ఎంత పుణ్యం చేసుకుంటే కానీ దొరకరండి. కాబట్టి ఆ నలుగురు మనుషులు మనకు కావాలి అంటే ఎప్పుడు మన అహంకారం అనేది తగ్గించుకోవాలి, అసలు ఉంచుకోకూడదు. అది ఈ కథలోని సారాంశం. కాబట్టి ఈ కథ కూడా మీకు అందరికీ చాలా చిన్న కథ అయినా మంచిగా మోటివేషనల్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.